ఎవరికి చేసిర్రు రైతు మాఫీ? రుణమాఫీలు ఎవరికి చేయలే. ఎవరైనా ఉంటే మీ మీడియా ముందుకు వచ్చి వాళ్ళు చెప్పుకోవచ్చు కదా మాకు చేసిరని. ఇప్పటివరకు అట్లాంటి సిచ్యువేషన్ ఏడ లేదు. ఏ రైతు వచ్చి మాకు ఇన్ని లక్షలు రుణమాఫీ అయిందని మీడియా పరంగా ఎవరు వచ్చి చెప్పలేదు ఇప్పటివరకు.
రైట్, అసెంబ్లీ సమావేశాలలో కూడా అందరికీ రుణమాఫీ చేసినామని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. మరి మీరేమో రుణమాఫీ కాలేదు రైతులకని అంటారు.
రుణమాఫీ ఎవరికి కాలేదు. రుణమాఫీ అయితే నేను అదే చెప్తున్నా కదా, ఇప్పుడు రుణమాఫీ ఎవరైతే అదే కాంగ్రెస్ వాళ్ళని ఈ రైతులను తీసుకొచ్చి మాకు అయిందని ఒక వంద మందిని చూపెట్టమని చెప్పండి. ఎన్నో లక్షల మందికి ఎన్నో కోట్లు రుణమాఫీ అయిందని చెప్తున్నాం, కానీ ఎవరు కాలేదు. అది అంతా ఫాల్స్, అది కాలేదు.
ఇప్పుడు రైతు బంధు ఎత్తలేదు.
ఎత్తుండట్టుగా
రుణమాఫీ రుణమాఫీ పది మంది మాఫీ చేసి రైతులకు మొత్తం మాఫీ చేసిన అంటాడు.
పది మందికే మాపయిందా?
చెప్తున్నా ఒక సంస్థ యాభై మంది మాఫీ చేసి, కొంతమంది మాఫీ చేయాలి. రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తాడు.
మాపి కాని వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు. పింఛన్లు నాలుగు వేల రూపాయలు ఇస్తాడు. నాలుగు వేలు ఇస్తుండా?
ఇత్తలేడా?
అంత kcr kcr వేసిన రెండు వేలు ఇస్తాడు. మరి నాలుగు వేలు ఇస్తాడు పెంచిండు. ఎకరాన్ని పదివేలు ఇస్తాడు పెంచిండు. వేసిండా?
వేయలేదా? ఏం తింటున్నావు నువ్వు?
వేస్తాడు.
మక్కలు బుక్తున్నావు. ఏ ఊరు ఏ ఊరు మీది?
వరి కరీంనగర్.
కరీంనగరా? కరీంనగర్లో ఏ ఊరు?
కరీంనగర్ రామంచ,
సరే, ఏ ఏ ఊరు అయితే ఏంది కానీ మొత్తం మీద మంచిగా లేదంటావు.
కరీంనగర్ జిల్లా
మంచిగా లేదా?
మంచి లేదు. అన్నీ ఆయన అబద్ధాలాడి అబద్ధాలాడి సీటుకి వెళ్చిండు. ఆయన ఏం ఏమెత్తాడు? రైతు బంధు ఎత్తాను లేప, రైతు బంధు ఎత్తాను లేప. ఐదు ఎకరాల వరకు సుత వేయలేదు, రెండు ఎకరాల వరకు వేసిండు. ఆ రుణమాఫీ రెండు లక్షలు మాఫీ చేస్తున్నాడు రైతులకు.
మరి నిన్న మొన్న నేను అందరికి రుణమాఫీ చేసిన అంటుండు కానీ
రుణమాఫీ రెండు లక్షలు కాదు, లక్ష రూపాయల వరకు మూడు రుణమాఫీ చేసిండు. లక్ష డెబ్బై లక్ష యాభై రెండు రెండు లక్షలు చేయలే.
రైతు బంధు పడతలే?
మాకైతే కాలే.
రైతు బంధు
రెండు ఎకరాలు నర పడ్డాయి కడవ వాళ్ళే.